రెండు వేల ఇరవై ఐదు ముగుస్తోంది. కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులోకి మరికొద్ది రోజుల్లో అడుగుపెట్టబోతున్నాం. కొత్త సంవత్సరం త్వరలో ప్రారంభం కానున్న నేపథ్యంలో జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి కొత్త రూల్స్ అమల్లోకి రానున్నాయి. బ్యాంకింగ్ నుంచి ప్రభుత్వ పథకాల వరకు ఉన్న అనేక రూల్స్, జీతాలు పొందే ఉద్యోగులు, రైతులు, ఎఫ్డీ రేట్లపై కొత్త విధానాలు, ఆధార్ పాన్ లింకింగ్, ఎనిమిదవ వేతన సంఘం, పీఎం కిసాన్ ఐడీలు, యువతకు సంబంధించి అన్నిటిపై భారీ మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే సామాన్యుణ్ణి జేబుకు చిల్లు పడే అవకాశం కనిపిస్తుంది. ఇంతకీ ఏ ఏ రంగాల్లో ఈ కొత్త నిబంధనలు అమల్లోకి రానున్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. కొత్త ఏడాది నుంచి అనేక బ్యాంకింగ్ నిబంధనల్లో మార్పులు వస్తాయి. క్రెడిట్ స్కోర్ ఏజెన్సీలు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కాకుండా ప్రతి వారం క్రెడిట్ డేటాను అప్డేట్ చేయాల్సి ఉంటుంది. రుణదాతలు తమ రుణగ్రహీతలను అంచనా వేసేందుకు క్రెడిట్ హిస్టరీలను పరిశీలించనున్నారు. ఎస్బీఐ, పీఎన్బీ, హెచ్డిఎఫ్సి సహా బ్యాంకులు తమ రుణ వడ్డీ రేట్లను తగ్గించాయి. కొత్త సంవత్సరంలో రుణగ్రహీతలకు ఈఎంఐలు భారీగా తగ్గుతాయని భావిస్తున్నారు. ఇక సవరించిన ఫిక్స్డ్ డిపాజిట్ రేట్లు కూడా జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి వస్తాయి. బ్యాంకులు పాన్ ఆధార్ లింకుతో పాటు యూపీఐ డిజిటల్ పేమెంట్లకు సంబంధించిన నిబంధనలను మరింత కఠినతరం చేశాయి. జనవరి ఒకటి నుంచి చాలా బ్యాంకింగ్ ప్రభుత్వ సేవలను పొందటానికి పాన్ ఆధార్ లింకింగ్ తప్పనిసరి. లింకింగ్ లేకుండా బ్యాంకింగ్ ప్రభుత్వ సేవలు నిలిపివేయచ్చు. మోసం, దుర్వినియోగాన్ని అరికట్టడానికి వాట్సాప్, టెలిగ్రామ్ వంటి ప్లాట్ఫామ్ల ద్వారా సిమ్ వెరిఫికేషన్ కూడా కఠినతరం చేశారు. ఆస్ట్రేలియా, మలేషియాలోని నిబంధనల మాదిరిగానే పదహారేళ్ల కన్నా తక్కువ వయసు ఉన్న పిల్లలకు సోషల్ మీడియా రూల్స్ కఠినతరం చేయాలని ప్రభుత్వం పరిశీలిస్తోంది. వయసు ఆధారిత పరిమితులు, తల్లిదండ్రుల నియంత్రణ వంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. అనేక నగరాలు డీజిల్, పెట్రోల్, కమర్షియల్ వాహనాల ప్రవేశాన్ని పరిమితం చేయనున్నాయి. ఢిల్లీ, నోయిడాలో కాలుష్యాన్ని తగ్గించేందుకు పెట్రోల్ వాహనాలను ఉపయోగించి డెలివరీ చేయనున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటితో ఏడవ వేతన సంఘం ముగియనుంది. జనవరి ఒకటి నుంచి కొత్త ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా డిఎన్ఎస్ అలవెన్స్ పెరుగుదల కనిపించవచ్చు. నిరంతర ద్రవ్యోల్బణం మధ్య జీతాలు పెరగనున్నాయి. హర్యానాతో సహా కొన్ని రాష్ట్రాలు కూడా పార్ట్ టైం రోజువారీ వేతన కార్మికులకు కనీస వేతనాలను రివ్యూ చేసి పెంచాలని భావిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో రైతులకు పీఎం కిసాన్ పథకం కింద వాయిదాలు పొందడానికి స్పెషల్ ఐడి జారీ అవుతుంది. ఈ స్పెషల్ ఐడీలు లేకుండా లబ్ధిదారులు డిపాజిట్ చేసిన రెండు వేలను పొందలేరు. ప్రధానమంత్రి పంట బీమా పథకం కింద అడవి జంతువుల ప్రదాతల వల్ల పంట నష్టానికి రైతులకు పరిహారం చెల్లిస్తుంది. డెబ్బై రెండు గంటల్లోపు జరిగిన నష్టాన్ని నివేదిస్తే ఖచ్చితంగా పరిహారం అందుతుంది. జనవరి ఒకటిన ఎల్పీజీ, కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు కూడా సవరించనున్నారు. విమాన ఇంధన ధరలపై కూడా ప్రభావం పడొచ్చు.